ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఫిబ్రవరి 18 నుంచి ఫిబ్రవరి 24 వరకు ద్వాదశ రాశుల వారి ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో చూద్దాం. ముందుగా మనం మేషరాశి వారికి చూద్దాం. ఈ వారం అయితే వీరికి చాలా అనుకూలంగా ఉండబోతోంది. ఆర్థికమైన అనుకూలత, అలాగే కుటుంబ సభ్యుల్ని కలవటము, విందు వినోదాలలో పాల్గొనటము, ప్రయాణాలు చేయటము, ఆహ్లాదకరమైన వాతావరణం కనపడుతుంది. కాబట్టి ఓవరాల్గా కనుక ఈ వారం అంతా చూసుకున్నామనంటే చాలా ప్లెజెంట్గా ఉండబోతోంది. అలాగే ప్రతి పని విషయంలో కూడా మంచి సక్సెస్ అనేది కనపడుతుంది. ఉద్యోగ వ్యాపారస్తులకు కూడా ఆర్థికమైన అనుకూలత అనేది కనపడుతుంది. వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారికి కూడా చాలా వరకు అనుకూలంగా ఉంది. అలాగే భార్యాభర్తల మధ్యన అనుకూలత ఉంది. సంతానానికి సంబంధించి కూడా మంచి విశేషమైన గుర్తింపు అనేది కనపడుతుంది. మీ సంతానం కనుక విదేశీ ప్రయత్నాలు చేస్తూ ఉంటే వారికి కూడా అనుకూలత అనేది కనపడుతుంది. కాబట్టి వారు కనుక విదేశాలకు వెళ్ళి చదువుకోవాలన్నా, లేకపోతే విదేశాలకు వెళ్ళి అక్కడ సెటిల్ అవ్వాలనుకుంటున్నా, అక్కడికి వెళ్ళి ఏమైనా ఉద్యోగ ప్రయత్నాలు చేస్తామనుకున్నా కూడా ఇలాంటివన్నీ కూడా మేషరాశి వారికి ఈ వారం అనుకూలంగా ఉండబోతున్నాయి. సరే, రెండే రెండు విషయాలలో జాగ్రత్త తీసుకోవాలి. ఒకటి కొంచెం మీ ఆరోగ్యం గురించి, రెండోది ఏంటి అని అంటే రుణాలు సాల్వ్ చేయాలి. రుణాలు తీసుకున్న వారు ఎవరైతే ఉంటారో వాటి గురించి కొంచెం ఆలోచన చేస్తూ ఉంటారు. తొందరగా వాటిని క్లియర్ చేయాలి అనే ఆలోచన అయితే ఉంటుంది. అయితే దానికోసం కొంచెం శ్రమ కూడా మీరు పడుతూ ఉంటారు. అలాగే రుణాలు తీసుకోవటం తీర్చాలి అనే ప్రయత్నం చేస్తూ దీంతో పాటు రుణాలు తీసుకునే అవకాశాలు కూడా కొంతవరకు ఈ రాశి వారికి కనపడుతున్నాయి. ఇంకా ఉద్యోగ వ్యాపారస్తుల కిందాకే చెప్పుకున్నాం కదా, చాలా వరకు అనుకూలంగా ఉంది. అలాగే మంచి విశేషమైన గుర్తింపు కూడా కనపడుతుంది. మీ శ్రమ ఏదైతే ఉంటుందో దానికి తగిన విధంగా మీకు రివార్డ్స్ కానీ అవార్డ్స్ కానీ వచ్చేందుకు కూడా అవకాశాలు ఉంటాయి. అయితే ఇక్కడ ఇంకొక విషయం గమనించాల్సింది ఏంటంటే నరదృష్టి విపరీతంగా ఉంటుంది. అలాగే కొంచెం నలుగురు మీ గురించి మాట్లాడుకోవటం వలన కొంచెం మీకు దెబ్బలు లాంటివి తగిలే అవకాశాలు కూడా కనపడుతున్నాయి. కాబట్టి ఈ రాశి వారు ఎటువంటి పరిహారం చేస్తే వీరికి బాగుంటుంది అనేది చూద్దాం. ఈ రాశి వారికి కనుక మనం చూసుకున్నాము అని అంటే కొంచెం నరదృష్టి తొలగిపోవడానికి ప్రత్యంగిర అమ్మవారి ఆరాధన చేస్తూ ఉండండి. ప్రత్యంగిర మాలా మంత్రం చదువుతూ ఉండండి. ఇది విశేషంగా మీకు ఉద్యోగ వ్యాపారంలోనూ అలాగే ఆర్థికంగాను, తర్వాత మీరు మనసులో ఏ కోరికలు అయితే కోరుకుంటున్నారో వాటికి సంబంధించి ప్రతి విషయంలోనూ కూడా మీకు చాలా పాజిటివ్గా ఉండేందుకు అవకాశం ఉంటుంది. ఇంకా మనం వృషభ రాశి వారికి చూద్దాం. ఇంకా వృషభ రాశి వారికి కనుక మనం చూసుకున్నాము అని అంటే పోయిన వారం వరకు కూడా పని విషయాలు అంటే ఏ పనైనా సరే ఉద్యోగ వ్యాపారస్తులకి ఎటువంటి పని ఉన్నా సరే ఇది కొంచెం వీరికి డిలే అవుతూ వచ్చింది, లేదా కొంతవరకు వర్క్ మూవ్మెంట్ లేదు అని కూడా మనం చెప్పుకోవచ్చు. అయితే ఇది ఎక్కువగా వ్యాపారస్తులు గమనించి ఉంటారు. ఉద్యోగస్తులకి ఏంటంటే పెద్ద ఫోకస్, అంటే ఫోకస్ పెట్టి మనం చాలా సీరియస్గా పనిచేసి చాలా మనకి అద్భుతంగా ఉంది అని చెప్పుకోవడానికి లాస్ట్ వీక్ అంతా కూడా లేదు. కానీ ఈ వారం నుంచి మనం కొన్ని పాజిటివ్ రిజల్ట్స్ అనేవి ఎక్స్పెక్ట్ చేయొచ్చు. సో ముఖ్యంగా ఉద్యోగ వ్యాపారస్తులకి ఆర్థికంగా కానీ అలాగే ఉద్యోగ వ్యాపార పరంగా కానీ అనుకూలత ఉండబోతోంది అని మనం చెప్పుకోవచ్చు. కుటుంబ పరంగా కూడా చాలా చక్కగా ఉండబోతోంది. ప్రయాణాలు అవి చేసే అవకాశాలు కనపడుతున్నాయి. అలాగే వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారికి కూడా కొంతవరకు అనుకూలత ఉంటుంది. దీంతో పాటు ఇక్కడ బేసిక్గా మీరు కనుక చూసుకుంటే ఆరోగ్యపరంగా కూడా కొంత అనుకూలత అనేది మీకు కనపడుతుంది. అంటే మీరు ఏవైతే ఆరోగ్యపరమైన జాగ్రత్తలు తీసుకుంటున్నారో వాటికి సంబంధించి మీకు కొంత అనుకూలత ఉంటుంది. మీకు కుటుంబంలో గౌరవం పెరగటము, అలాగే చాలా వరకు మిమ్మల్ని మెచ్చుకోవడము మీరు చేసిన పనులకి, అలాగే నలుగురు మిమ్మల్ని గుర్తించటము, ఇలాంటివన్నీ కూడా మనం ఈ వారం గమనించవచ్చు. సరే, ఇక్కడ సంతాన పరంగా కొంత మనం చూద్దాము. ఈ వారం నుంచి సంతానానికి కూడా చాలా చక్కగా ఉండబోతోంది. కాబట్టి సంతానానికి కూడా చాలా చక్కగా, అంటే మంచి ఉద్యోగ అభివృద్ధి కానీ వ్యాపార అభివృద్ధి కానీ, అలాగే సంతానానికి సంబంధించి చాలా విషయాల్లో అంటే విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారికి కూడా చాలా వరకు అనుకూలంగా ఉండబోతోంది. దీంతో పాటు ఎగ్జామ్స్ లాంటివి రాసే వారికి కూడా కొంత మంచి రిజల్ట్స్ వచ్చేందుకే అవకాశాలు కనపడుతున్నాయి. కాబట్టి ఓవరాల్గా మనం చూసుకున్నాము అంటే ఈ వారం నుంచి ఆర్థికంగా అభివృద్ధితో పాటుగా ఉద్యోగ వ్యాపారాలలో అభివృద్ధి, భార్యాభర్తల మధ్యన ఒక మంచి అవగాహన, అలాగే ఏమైనా చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ ఉన్నా కూడా అవి తొలగిపోవటము, ప్రయాణాలు లాంటివి చేయటము, దీంతో పాటు ఇక్కడ విద్యార్థులకి అనుకూలంగా ఉండటం, సంతానానికి అనుకూలంగా ఉండటం, ఇలాంటివన్నీ కూడా మనం గమనించవచ్చు. కాబట్టి ఓవరాల్గా చూసుకున్నామంటే వృషభ రాశి వారికి కూడా ఈ వారం చాలా పాజిటివ్గా ఉందని మనం చెప్పుకుంటున్నాం. దీంతో పాటు ఈ మాఘమాసం అంతా కూడా సూర్యారాధన చేయాలి. కాబట్టి మీరు కనుక సూర్యారాధన చేయటం మొదలు పెడితే ఇంకా విశేషమైన గుర్తింపు వచ్చేందుకు మీకు అవకాశాలు ఉంటాయి. ముఖ్యంగా పొలిటికల్గా కనుక మీరు ఫోకస్ చేస్తే గనక మీకు పొలిటికల్గా కానీ లేకపోతే ఏదైనా సరే ఏదైనా ఒక మంచి గుర్తింపు తెచ్చే కార్యక్రమం ఏది చేసినా కూడా చాలా చక్కటి రిజల్ట్స్ అనేవి మీకు రాబోతున్నాయి. ఇంక ఇక్కడ మనం మిథున రాశి వారికి చూద్దాం. మిథున రాశి వారికి కనుక మనం చూసాము అని అంటే కొంత ఇక్కడ ఇంకా గ్రహాలు ఇంకొంచెం పాజిటివ్గా మారాలి. కాబట్టి ఈ వారం అయితే ఇంకొంచెం ప్రతికూలంగా ఉంటుందని చెప్పుకుంటున్నాం. మినిమం బుధుడు అన్నా మారాలన్నమాట. బుధుడు మారతాడు కానీ మీకు ఇమీడియట్ రిజల్ట్స్ అయితే ఇవ్వడు. కాబట్టి ఇప్పుడు ఇక్కడ అష్టమ కుజుడు ఉండటము, అలాగే శుక్రుడు ఉండటం, వీటి వల్ల ఏంటంటే ఆరోగ్యం ఒకటి కొంచెం మీకు దెబ్బతింటూ ఉండటము, విపరీతమైన టెన్షన్స్ ఉండటము, నలుగురికి సహాయం చేయబోయి మీరు ఇబ్బంది పడటము, ఆర్థికంగా కూడా ఇబ్బంది పడుతున్న సూచనలు ఉండటము, ఎవరైనా సమయానికి మీకు ధనం సహాయం చేస్తామని చేయలేకపోవడము, ఇలాంటివి మీకు ఎక్కువగా కనపడుతూ ఉంటాయి. అంటే ఏ పని చేసినా కూడా అది మీకు ఇమీడియట్ రిజల్ట్స్ అనేవి మీకు ఇవ్వదన్నమాట.
కాబట్టి ఇక్కడ మిథున రాశి వారు మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అలాగే ప్రయాణాలు చేసేటప్పుడు కూడా జాగ్రత్త వహించడం అనేది అవసరము. రుణాలు తీర్చడం అనే మాట పక్కన పెట్టండి, కానీ కొత్త రుణాలు చేసే అవకాశాలు కూడా కనపడుతున్నాయి. అలాగే ఉద్యోగ పరంగా కూడా కొంత మీకు ఇష్టం లేని మార్పులు ఉండేందుకు అవకాశాలు కనపడుతున్నాయి. లేదా దాని గురించి మీకు ఏదైనా వార్త అందటం, లేదా దాని గురించి మీకు ఏదైనా ఒక ఇన్ఫర్మేషన్ రావటం, లేదా పనులు వచ్చినా కూడా వాటన్నిటిని మీరు చేయలేకపోవటం, పనులు చేజారిపోవటం, విపరీతమైన స్ట్రెస్ లెవెల్స్ పెరగటం అనేది కనపడుతుంది. కాబట్టి ఏంటంటే ఒక రకంగా మీరు ఒంటరిగా ఉండడానికి ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారని చెప్పాలి. అలాగే చాలా వరకు కూడా దూర ప్రాంత ప్రయాణాలు చేయాలన్న ఆలోచన అయితే ఉంటుంది. కానీ ఈ దూర ప్రాంత ప్రయాణాలు కూడా ఇప్పుడు మీకు అంత అనుకూలంగా ఉండవన్నమాట. కాబట్టి కొంచెం మీరు ప్రయత్నం అనేది ఎక్కువ కనపడుతుంది. అలాగే కొంత మీరు డిసప్పాయింట్ అయ్యే అవకాశాలు ఎక్కువ కనపడుతున్నాయి, నిరాశ చెందే అవకాశాలు ఎక్కువ కనపడుతున్నాయి. కాబట్టి మిథున రాశి వారు మాత్రం చాలా వరకు పని జరుగుతుంది అనే హోప్ తోటి ఉండాలి. అలాగే ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిదన్నమాట. కాబట్టి ఇది మీరు గుర్తుపెట్టుకోవాలి. మెడిటేషన్ లాంటిది చేస్తూ ఉండండి, మీ వర్క్ మీరు చేస్తూ ఉండండి, రిజల్ట్ మీకు తప్పకుండా వస్తుంది, కానీ సమయం పడుతుంది. కాబట్టి ఈ వారం కూడా మనం చెప్పుకుంటున్న విషయం ఏంటంటే కొంత ఎఫర్ట్ అనేది కనపడుతుంది, రిజల్ట్స్ మాత్రం కొంచెం తక్కువగా ఉంటాయనే చెప్పుకుంటున్నాం. కాబట్టి ఇక్కడ మీరు ఎటువంటి పరిహారం చేయాలి? ఇందాకే చెప్పుకున్నట్టు మనం వృషభ రాశి వారికి కూడా చెప్పుకున్నాము. ఈ మాసం అంతా కూడా మంది మాఘమాసం కాబట్టి సూర్యారాధన చేయాలి. సూర్యారాధన ఎంత బాగా చేసుకుంటామో అంత బాగా మనకి మంచి ఫలితాలు అనేవి కనపడతాయి. అలాగే మాఘ పౌర్ణమి రోజున తప్పకుండా మీరు నారాయణుణ్ణి ఆరాధించండి. కాబట్టి స్వామివారి అష్టోత్తరం చదవటము, లేకపోతే స్వామివారి దర్శనం చేసుకోవటము, లేకపోతే స్వామివారికి తులసీమాలు ఇవ్వటము, సముద్రాల దగ్గర ఉన్నవారు, నదుల దగ్గర ఉన్నవారు ఖచ్చితంగా మీరు స్నానం చేసేందుకు తెల్లవారుజామునే అంటే సూర్యోదయం సమయంలో నదీ స్నానం కానీ సముద్ర స్నానం కానీ విశేషమైన ఫలితాలను ఇస్తుంది. అలాగే ఈ రోజు ఏదైనా సరే అన్నదానం కానీ వస్త్రదానం కానీ నువ్వులు దానం చేయటం కానీ తప్పకుండా చేసేందుకు ప్రయత్నం చేయండి. దీని వలన ఇప్పుడు మీరు పడుతున్న ఇబ్బందులు ఏవైతే ఉంటాయో ఇవి తీరిపోయేందుకు మీకు అవకాశాలు ఉంటాయి. ఇంకా మనం కర్కాటక రాశి వారికి చూద్దాం. కర్కాటక రాశి వారికి అయితే ఆర్థికమైన అనుకూలతతోటే మొదలవుతోంది, హ్యాపీగా మొదలవుతోంది. అలాగే ప్రతి పనిలోనూ సక్సెస్ మొదలవుతోంది. దీంతో పాటు సంతానానికి చక్కటి అభివృద్ధి కనపడుతోంది. సరే, కొంచెం మాసాల్లో ఎప్పుడో అప్పుడు కొంచెం ఖర్చులు ఉండటం అనేది సహజం కాబట్టి మీకు కూడా కొంచెం ఖర్చులు ఉన్నాయి. అయితే వివాహ ప్రయత్నం చేస్తున్న వారికి అనుకూలంగా ఉండబోతోంది. దీంతో పాటుగా ఇక్కడ మీకు ఉద్యోగ వ్యాపారస్తులకి ప్రయాణాలు ఉండే అవకాశాలు, ఖర్చులు విపరీతంగా ఉండటము, కొంచెం ప్రయాణాలలో బడలిక ఎక్కువగా ఉండటము, ప్రయాణాలలో ఏమైనా వస్తువులు పోగొట్టుకోవటము, లేదా నమ్మి లేకపోతే టికెట్ కొనుక్కొని ట్రైనో బస్సో ఇలాంటివి మిస్ అయిపోవటము, ఇలాంటివి మీకు ఎక్కువ జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఏంటంటే ఈ వారం లాస్ అనేది కనపడుతోంది. అది కూడా ప్రయాణాలలో మీకు లాస్ ఉండే అవకాశాలు. కాబట్టి కొంచెం ఈ వారం ప్రయాణాలకి సంబంధించి జాగ్రత్త తీసుకోవాలి. అలాగే ఇక్కడ ఆరోగ్యానికి సంబంధించి కూడా కొంచెం 22వ తారీఖు నుంచి జాగ్రత్త తీసుకోవటం అనేది అవసరము. కాబట్టి ఉద్యోగాలు వ్యాపారాలు చేసేవారు మాత్రం తీసుకుంటున్న నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా 22వ తారీఖు తర్వాత నుంచి జాగ్రత్తగా తీసుకోవాలి. ఎప్పటి వరకు జాగ్రత్తగా ఉండాలి? మినిమం 7వ తారీఖు మార్చి వరకు. కాబట్టి మీ వ్యాపారం కానీ, మీ యొక్క ఐడియాస్ కానీ, మీ యొక్క ఏదైనా సరే ఒక పని చేస్తున్నప్పుడు దాని గురించి ఆలోచన చేయటం కానీ, చేస్తున్న ఉద్యోగం మానేయటం కానీ, మానేసి ఇంకొకటి ఏదో ట్రై చేసుకుందాం అనుకొని కానీ, ఇలాంటి ఆలోచనలు ఎవరైతే చేస్తూ ఉంటారో వారు మాత్రం నెమ్మదించాలి. వారు తొందరపడి తీసుకునే నిర్ణయాల వలన ఉద్యోగాలకి సంబంధించి ఆర్థికపరమైన విషయాల గురించి ఇబ్బంది పడేందుకు అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. వీటితో పాటు ఏంటంటే రుణాలు తీర్చడం అనే మాట పక్కన పెట్టండి, ఇంకా రుణాలు తీసుకునే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ఏంటంటే రుణాల జోలికి వెళ్లకుండా ఉండేందుకు ప్రయత్నం చేస్తే ఇంకా మీకు అనుకూలంగా ఉంటుంది. ఆరోగ్యం అనేది కూడా తప్పనిసరిగా జాగ్రత్త తీసుకోవాల్సిందే. కాబట్టి ఈ విషయాలను కర్కాటక రాశి వారు గుర్తుపెట్టుకోవాలి. అలాగే తప్పకుండా సూర్యారాధన చేస్తూ ఉండండి. సూర్యుని నామాలు చదువుకున్నా కూడా మీకు విశేషమైన ఫలితం అనేది కనపడుతుంది. ఇంకా మనం సింహరాశి వారికి చూద్దాం. సింహరాశి వారికి కనుక మనం చూసామంటే సింహరాశి వారికి ఈ వారం కొంత అనుకూలతతోటే మొదలవుతోంది. సరే, ఖర్చులు అనేవి సింహరాశి వారికి కొంచెం ఎక్కువగానే ఉంటాయి. బట్ ఈ వారం ఏంటి అని అంటే ఉద్యోగానికి కానీ వ్యాపారానికి కానీ సంబంధించి ఎంత నిరాశగా ఉంటున్నారో ఆ నిరాశ నుంచి కొంచెం బయటపడేందుకు అవకాశాలు ఉంటాయి. ఇప్పుడు సింహరాశి వారికి మనం చూసుకుంటే చాలా వరకు వర్క్ ఉన్నా కూడా అదేది వాళ్ళకి చాలా పాజిటివ్గా ఉంటుంది అని చెప్పుకోవడానికి ఏమీ కనిపించలేదు లాస్ట్ వీక్. అలాగే వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో చాలా వరకు ఖాళీగా ఉన్న సందర్భాలు కూడా ఉంటుంటాయి. అంటే నా ఉద్దేశం వ్యాపారం చేస్తున్నాం కదా అని కాదు, నా ఉద్దేశం ఏంటంటే ప్రాఫిట్స్ లేకపోవడం కానీ, లేకపోతే నార్మల్గా నడవటం కానీ, బిజినెస్లో పెద్ద అప్స్ అండ్ డౌన్స్ ఏమీ లేవన్నమాట. ఇది కూడా ఒక రకమైన ఇబ్బందిని కలిగిస్తూ ఉంటుంది. వ్యాపారస్తులకి గ్రోత్ ఉండాలి, ఉద్యోగస్తులకి గ్రోత్ ఉండాలి. ఏమీ లేకపోతే మనకు కూడా ఏం చేస్తున్నామో అర్థం కాని పరిస్థితి. కాబట్టి ఈ వారం కనుక మనం చూసుకున్నామంటే మార్పు రవి మారిన వెంటనే మనకి కనపడుతుంది. కాబట్టి ఇక్కడ వీరికి ముఖ్యంగా ఉద్యోగ వ్యాపారస్తులకి అనుకూలంగా ఉండబోతోంది. ఆర్థికమైన అనుకూలత కూడా వీరికి ఉంటుంది. అలాగే ఇక్కడ ఎవరైతే పొలిటికల్గా ఎఫర్ట్ పెడుతున్నారో వారికి కొంత ఇన్ఫర్మేషన్ వచ్చేందుకు అవకాశాలు ఉంటాయి. పాజిటివా నెగిటివా అనేది పక్కన పెడదాము. బట్ ఏంటంటే ఇక్కడ పాజిటివ్ అనేది నెగిటివ్ అనేది కూడా వారి జాతకం ప్రకారం ఉంటుంది. బట్ ఇక్కడ వీరికి తప్పనిసరిగా కొంత మంచి ఇన్ఫర్మేషన్ వచ్చేందుకే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఆర్థికపరమైన విషయాలలో కూడా చాలా వరకు వెసులుబాటు కనపడుతోంది. మనీ ఏదైతే స్టక్ అయిపోయిందో అది రావటం కానీ, ఎప్పుడైనా ఎవరైనా డబ్బులు ఇవ్వాల్సిన వాళ్ళు ఉంటే అది రావడం కానీ, అలాగే మీరు ఎవరికైనా సహాయం చేయాలనుకుంటే వారికి సహాయం చేయటం కానీ, బంధుమిత్రుల్ని కలవటము, ఫ్రెండ్స్ని కలవటము, అలాగే విందు వినోదాలకు వెళ్ళటము, ఇలాంటివన్నీ కూడా సింహరాశి వారికి చాలా చాలా కనపడుతున్నాయి. కాబట్టి ఈ వారం అయితే వీరికి అనుకూలంగా ఉందని చెప్పుకోవచ్చు. సంతానానికి కూడా చాలా బాగుంది. అలాగే విద్యార్థులకి అనుకూలంగా ఉంది. భార్యాభర్తల మధ్యన కూడా చక్కటి అవగాహన, మంచి మంచి ర్యాపో అనేది వస్తుంది. బట్ ఏంటంటే కొంచెం 22వ తారీఖు వరకు మనం ఆగగలిగితే ఇంకా అద్భుతంగా ఉంటుందన్నమాట. ఆర్థికంగా వీరికి మూవ్మెంట్ వస్తుందనే మనం చెప్పుకోవచ్చు. కాబట్టి అన్ని విషయాలలో బాగుంది. అయితే ఒక విషయం గుర్తించాల్సింది ఏంటంటే ఆరోగ్యం అయితే జాగ్రత్తగా చూసుకోవాలి. అలాగే ఆర్థికంగా కూడా కొంత ఒత్తిడి అనేది మీ పైన కలుగుతూ ఉంటుంది. సరే, మీరు ఏదైనా ఎవరికైనా సహాయం చేయొచ్చు, లేకపోతే మీరే ఎక్కడి నుంచైనా రుణం తీసుకొచ్చి ఇంకొకరికి ఇచ్చే అవకాశాలు కూడా ఉంటున్నాయి. కాబట్టి ఆర్థికపరమైన విషయాలలో కొంత ఒత్తిడి ఉండే అవకాశాలే అధిక శాతం ఉన్నాయి. ఆర్థికంగా ఈ వారం బాగున్నా ఒత్తిడి కూడా మీకు ఉంటుంది అని మనం చెప్పుకుంటున్నాం. కాబట్టి సూర్యారాధన ఈ వారం చేయండి, తప్పనిసరిగా రిజల్ట్స్ ఉంటాయి. ముఖ్యంగా మనకి మాఘ పౌర్ణమి రోజున గనక మీరు సూర్యుడిని ఆరాధించటం, లేదా రథసప్తమి రోజు సూర్యారాధన చేయటము, అలాగే స్వామివారికి మనం ప్రసాదం చేసి పెట్టడము, ఆ తర్వాత చక్కగా అంటే రథసప్తమి రోజు ఎంత బాగా మనం సూర్యుడిని ఆరాధిస్తామో అంత బాగా మనకి రిజల్ట్స్ అనేవి కూడా వస్తూ ఉంటాయి. ఇంకా మనం కన్యారాశి వారికి చూద్దాం. కన్యారాశి వారికి ఈ వారం కొంత పోయిన వారం కంటే కూడా ఈ వారం ఆర్థికమైన అనుకూలతతోటి మొదలవుతోంది. వీరు కూడా ప్రయాణాలు చేసే అవకాశాలు అధిక శాతం ఉన్నాయి. సంతానం గురించి, సంతానం వారి యొక్క అభివృద్ధి గురించి, వారి ఎడ్యుకేషన్ గురించి, వాళ్ళ ఎగ్జామ్స్ గురించి, వీటి గురించి ఆలోచన చేసే అవకాశాలు కూడా ఎక్కువ శాతం కనపడుతున్నాయి. చాలా వరకు ప్రయత్నాల లోపం అయితే ఏమీ లేదండి. చాలా వరకు ప్రయత్న లోపం లేకుండానే మీరు ముందుకు వెళ్ళటం అనేది కనపడుతోంది. కాబట్టి ఆర్థికమైన అనుకూలత ఉంది. బట్ ఈ ఆర్థికమైన అనుకూలత కూడా మీ ఎక్స్పెక్టేషన్స్కి తగినట్టుగా ఉండదు. కొంత మనీ అనేది ఏదైతే ఉంటుందో అది డిలేడ్గా వస్తూ ఉంటుంది, పార్ట్స్లో వస్తూ ఉంటుంది. ఇది మీరు గమనించాలి. కొత్త వర్క్ తీసుకుంటాము అనే వారికి మాత్రం కొంత ఇబ్బంది ఉండే అవకాశాలు ఉన్నాయి. అలాగే నార్మల్గా వర్క్ ఎవరికైతే ప్రోగ్రెస్ అవుతుందో అది ప్రోగ్రెస్ అవుతుంది, బట్ కొంచెం 22nd 23rd వరకు ఆగాల్సిందే. కాబట్టి ఇవన్నీ డిస్కషన్స్లోనే ఉంటాయి, ఏవి కూడా కన్స్ట్రక్టివ్గా ఉండవు అనమాట. ఏవి కూడా ఇంకేముంది జరిగిపోతాయి అయిపోతాయి అనే సిచ్యువేషన్ ఇక్కడ మనకి కనిపించటం లేదు. కాబట్టి ఆరోగ్యం అనే దాని మీద ఫోకస్ అయితే కనపడుతుంది, తప్పనిసరిగా తీసుకోవాలి కూడా. అలాగే భార్యాభర్తల మధ్యన కూడా కొంతవరకు అండర్స్టాండింగ్ అయితే ఉంది. బట్ ఇక్కడ వీళ్ళకి కాన్స్టెంట్గా ఉండే రెండు విషయాలు ఏమిటి అంటే, ఒక సంతానము, రెండు ఆర్థికము. ఈ రెండు విషయాలలో ఎప్పుడూ కూడా వాదోపవాదాలు కానీ, కీచులాటలు కానీ, ఇబ్బందులు కానీ కలుగుతూ ఉంటాయి. కాబట్టి ఇక్కడ ఉద్యోగ వ్యాపారస్తులకి కొంత మార్పు కనపడుతుంది, ఆర్థికంగా కొంత మార్పు కనపడుతుంది. అలాగే సంతానానికి సంబంధించి కూడా 22వ తారీఖు వరకు ఇబ్బంది ఏమీ లేదు. విద్యార్థులు ఎవరైతే ఉన్నారో 22వ తారీఖు తర్వాత నుంచి వీరు కొంత శ్రమ పడతారు, లేదా కొంచెం ఇంకా బాగా చదువుకోవాల్సిన పరిస్థితి కనపడుతోంది. కాబట్టి ఓవరాల్గా మనం చూసుకున్నామంటే కొంత ఇంప్రూవ్మెంట్ అనేది ఈ రాశి వారిలో మనం గమనించవచ్చు. కాబట్టి ఈ రాశి వారు కూడా సూర్యారాధన చేయండి, చాలా చక్కటి మార్పులు ఫలితాలు మీకు కనపడతాయి.
ఇంకా మనం తులారాశి వారికి చూద్దాం.
తులారాశి వారికి మాత్రం కొన్ని రకాల ఇబ్బందులు అయితే కనపడుతున్నాయి. సరే, మెయిన్గా వీళ్ళది ఏంటంటే వీళ్ళ ప్రయత్నం ఏదైతే ఉంటుందో, మీరు ఏ ప్రయత్నం అన్నా అనుకోండి, ఇంటి గురించి ప్రయత్నం అనుకోండి, ల్యాండ్స్ గురించి ప్రయత్నం అనుకోండి, లేకపోతే మీ ఎడ్యుకేషన్ గురించి అనుకోండి, లేదా మీ పిల్లల ఎడ్యుకేషన్ అనుకుందాం, మీ పిల్లల ఉద్యోగాలు అనుకుందాం, లేదా మీరు ఏదైనా సరే ఒక పని మొదలు పెట్టారనుకుందాం, ఇలాంటివి ఏవి తలపెట్టినా కూడా ఇవన్నీ కూడా కొంత ఆలస్యంగా అవుతూ ఉంటాయి అన్నమాట. కాబట్టి ఈ వారం కొంచెం ఆలస్యంగా మొదలవుతుంది. బట్ ఇది కొంచెం స్పీడ్ కూడా అందుకుంటుందని చెప్పొచ్చు. కానీ ఇది మీ ఎక్స్పెక్టేషన్కి తగినట్టుగా ఉండదు. మీరు ఏ స్పీడ్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నారో ఆ స్పీడ్లో ఉండదు. ముఖ్యంగా చదువుకుంటున్న విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వీరికి మాత్రం చాలా ఆటంకాలు వచ్చేందుకు అవకాశాలు ఉన్నాయి. అలాగే కొంత లేజినెస్ ఎక్కువగా ఉంటుందని చెప్పాలి. ఇంకా మూడో విషయం ఏంటి అంటే కొంచెం తెల్లవారుజామునే లేవటం, చదవటం ఇలాంటివి చేయరనమాట. కాబట్టి మీరు వాటి విషయాల్లో కొంచెం ఫోకస్ చేయటం అనేది అవసరము. అలాగే కొంచెం మీరు కూడా కొంచెం బద్ధకం ఎక్కువగా ఫీల్ అయ్యేందుకు అవకాశాలు ఉంటాయి కనుక కొంచెం బద్ధకం అనే దాని నుంచి బయటకు వచ్చారంటే ఆటోమేటిక్గా మీ పనులన్నీ కూడా మీకు విత్ స్పీడ్ అట్లీస్ట్ మీకు ఒక కాన్ఫిడెన్స్ వస్తుందని మాత్రం మనం చెప్పుకోవచ్చు. కాబట్టి ఏంటంటే ఒక రకంగా చెప్పాలంటే ఆర్థికపరమైన విషయాలలో సలహాలు సూచనలు మీరు ఇస్తూ ఉంటారు, మీరు తీసుకుంటూ ఉంటారు. బట్ ఇలాంటి విషయాలలో మీరు ఏవైతే సలహాలు ఇస్తారో, ఏవైతే సూచనలు ఇస్తారో అవి తీసుకున్న వారు మిమ్మల్ని మెచ్చుకుంటారా మెచ్చుకోరా అనేది పక్కన పెడితే, మీరు ఎవరమైనా సలహాలు సూచనలు కనుక తీసుకుంటే ఆ విషయంలో మాత్రం కొంచెం ఇబ్బంది పడటం అనేది కనపడుతుంది. కాబట్టి ఎవరి దగ్గర నుంచి అన్నా సలహాలు సంప్రదింపులు ఈ ఆర్థికపరమైన విషయాలలో గనక మీరు తీసుకుంటే ఈ విషయంలో జాగ్రత్త వహించడం అనేది అవసరం. కాబట్టి ఉద్యోగస్తులకి కనుక మనం చూసుకున్నామనంటే కొంతవరకు అనుకూలంగానే ఉందండి, ఇక్కడ ఏమి చాలా ప్రతికూలత లేదు. బట్ ఏంటంటే మీ ఎక్స్పెక్టెడ్ రేంజ్లో మీరు ఏదైతే కోరుకుంటున్నారో, మీకు ఏదైతే కావాలని కోరుకుంటున్నారో అవి మీకు ఈ వారం ఉండవు, లేదా దాని గురించి మీరు ఎక్కువగా శ్రమ పడాల్సి వస్తుంది అని మనం చెప్పుకుంటున్నాం అనమాట. భార్యాభర్తల మధ్యన కొంతవరకు అవగాహన అనేది ఇంప్రూవ్ అవుతోందని చెప్పొచ్చు, అండర్స్టాండింగ్ ఇంప్రూవ్ అవుతుంది అని చెప్పుకోవచ్చు. అలాగే ప్రేమికులు ఎవరైతే ఉన్నారో వీరు కూడా కొంత కాంప్రమైజ్ అయ్యేందుకే ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. కాబట్టి దీన్ని కూడా మనం పాజిటివ్గా తీసుకుందాము. ఎందుకంటే తులారాశి వారు కొంచెం ఎక్కువ ఇబ్బంది పడుతూ ఉంటారు. ట్రాన్సిట్స్లో కూడా ముఖ్యంగా కుజుడి ఇంపాక్ట్ ఏదైనా సరే ఎక్కడైనా కొంచెం ఎక్కువగా కుజుడు కొంచెం ఆయన రిజల్ట్స్ కొంచెం ఎక్కువగా ఇస్తూ ఉంటాడు అనమాట. అండ్ ఇక్కడ కుజుడు ధనాన్ని ఇస్తాడు కానీ మిగతా విషయాలలో అంత అనుకూలతని ఇవ్వడు. కాబట్టి మాట కొంచెం కరుగ్గా ఉంటుంది, అలాగే కొంచెం మీరు బాధ పెట్టే విధంగా మాట్లాడే అవకాశాలు కూడా ఉంటాయి. కాబట్టి రిలేషన్షిప్లో ఇలాంటి ఇబ్బందులు ఉంటాయి కనుక, అలాగే ఈగో ప్రాబ్లమ్స్ ఉండటము, అలాగే కొంతవరకు ఒకళ్ళనొకళ్ళు నిందించుకోవటము, దూషించుకోవటము, ఒకళ్ళ మీద ఒకళ్ళకి అనుమానాలు ఎక్కువగా ఉండటము, వీటన్నిటినీ కూడా క్లారిఫై చేసుకోవడానికి ఈ వారం అయితే మీకు అనుకూలంగా ఉంటుంది. ఇలాంటివన్నీ కూడా క్లియర్ చేసుకోవాలి, లేకపోతే రిలేషన్షిప్ అనేది ముందుకు వెళ్ళదు. సో ఒక రకంగా మీరు ప్రయత్నం అయితే చెయ్యండి తప్పనిసరిగా. అలాగే ఇందాక నేను చెప్పిన మాట మీద నిలబడతాను. ఏంటంటే కొంత మీ ప్రయత్నం మీరు ఏది చేసినా కూడా మీ మనసులో ఏదైతే ఉందో అది మీకు లభించడానికి కొంత సమయం పడుతుంది. సరే, ఇక్కడ జాగ్రత్తలు అనేది కొంచెం చూసుకోవాలండి. ముఖ్యంగా వ్యాపారస్తులు అయితే కొంచెం మీ యొక్క వ్యాపారం గురించి జాగ్రత్త తీసుకోండి. అలాగే ప్రయాణాలు చేసే అవకాశాలు ఉన్నా కూడా లాస్ట్ మినిట్లో అలాంటివి క్యాన్సిల్ అయ్యేందుకు కూడా అవకాశాలు ఉంటాయి. వీటితో పాటు చాలా వరకు బంధువుల్ని కలవటము, మిత్రవర్గాన్ని కలవటము, వాళ్ళతోటి కొంచెం విందు వినోదాలు ఉండటం, ఇలాంటివన్నీ కూడా మీకు కనపడుతున్నాయి. కాబట్టి సూర్యారాధనేనండి మనం ఈ మాసం అంతా కూడా చెప్పుకునేది. సూర్యారాధన మొదలు పెట్టండి. సూర్యారాధన వల్ల విశేషమైన ఫలితాలు, ముఖ్యంగా ఆర్థిక పరంగా మీకు చాలా అనుకూలంగా ఉండేందుకు అవకాశాలు ఉంటాయి. ఇంకా మనం వృశ్చిక రాశి వారికి చూద్దాం. వృశ్చిక రాశి వారికి ఉద్యోగపరంగా అయితే చాలా అద్భుతంగా ఉండబోతోందండి ఈ వారం మొదలవటమే. అలాగే మీరు కోరుకున్న విధంగా, మీరు ఆశిస్తున్న విధంగా, మీరు ఎలా అయితే ఉండాలని కోరుకుంటున్నారో, మీరు ఏ విధంగా ఉంటే మాకు బాగుంటుందని కోరుకుంటున్నారో, అలాగే ఏ విధమైన పనులు చేస్తే మీకు బాగా గుర్తింపు వస్తుందని కోరుకుంటున్నారో అనుకుంటున్నారో అలాంటి వాటిల్లో మీకు విశేషమైన గుర్తింపు రాబోతుంది. ఆర్థికమైన అనుకూలత ఖచ్చితంగా ఉంది. అలాగే మీరు ఇన్వెస్ట్మెంట్స్ లాంటివి చేసే అవకాశాలు, అంటే భూకి సంబంధించి, భూమికి సంబంధించి, అలాగే గృహానికి సంబంధించి ఇన్వెస్ట్మెంట్స్ చేసే అవకాశాలు అద్భుతంగా కనపడుతున్నాయి. అలాగే వీటిల్లో మీరు ఎక్కువగా ఫోకస్ చేసే అవకాశాలు కూడా కనపడుతున్నాయి. కుటుంబ పరంగా చాలా అనుకూలంగా ఉంది. భార్యాభర్తల మధ్యన అనుకూలత ఉంది. అలాగే వృత్తి వ్యాపారాలు చేస్తున్న వారికి కూడా అనుకూలంగా ఉన్న వారంగానే మనం చెప్పుకుంటున్నాం. కాబట్టి ఈ వారం ముఖ్యంగా మనం గమనించాము అని అంటే చాలా విషయాలలో పాజిటివ్గా ఉండే అవకాశం కనపడుతుంది. సౌఖ్యం పెరుగుతుంది, కంఫర్ట్ పెరుగుతుంది అనమాట. కంఫర్ట్తో పాటు ఇందాక నేను చెప్పినట్టు మీకు వాహన సౌఖ్యం ఉండబోతోంది. అలాగే భూమికి సంబంధించి కానీ గృహానికి సంబంధించి కానీ చక్కటి ఇంప్రూవ్మెంట్ కనపడుతుంది. అంటే ఏదైనా కొనుక్కోవాలనుకున్నా తీసుకోవాలనుకున్నా కూడా మీరు తీసుకోవచ్చు. సంతానానికి కూడా ఈ వారం కొంత అనుకూలత. అయితే ఇక్కడ విద్యార్థులు మాత్రం కొంచెం ఎక్కువగా కష్టపడి చదవాల్సిన అవసరం కనపడుతుంది. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ప్రిపరేషన్ అనేది చాలా చాలా అవసరము. అలాగే చాలా సమస్యలకి, చాలా విషయాలకి పరిష్కారం కూడా మీరు వెతుక్కుంటారని చెప్పచ్చు. ప్రేమికులకి మనసులో అనేక రకాల భయాలు, ఆందోళనలు ఉండే అవకాశాలు ఉన్నాయి. అలాగే కాంప్రమైజ్ అవ్వాలని మనసులో ఉన్నా కూడా కాంప్రమైజ్ అయితే అయ్యే ఛాన్సెస్ తక్కువగానే కనపడుతున్నాయి. కానీ భార్యాభర్తల మధ్యనైతే అనుకూలత ఉంది. సంతానానికి సంబంధించి చేయాలనుకుంటున్న పనులు ఏవైతే ఉన్నాయో అవేవి ఈ వారం కూడా అంత ప్రోగ్రెసివ్గా లేవన్నమాట. కాబట్టి ఈ వారం కూడా మీరు సూర్యనారాయణ మూర్తిని ఆరాధించడం మీకు చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. ఇంకా మనం ధనురాశి వారికి చూద్దాం. ధనురాశి వారికి అయితే ప్రయాణాలు ఉన్నాయి. చాలా విషయాలలో కాంప్రమైజ్ అయిపోతూ ఉంటారు. చాలా విషయాలలో మాకెందుకు ఈ పట్టుదలలు పంతాలు అనుకుంటారు. ఏ విషయం వచ్చినా కూడా చాలా లైట్గా తీసుకునే ప్రయత్నం చేస్తూ ఉంటారు. అలాగే ఖర్చులు అయితే కొంచెం ఎక్కువగా కనపడుతున్నాయి. ప్రయాణాలు ఉండే అవకాశాలు కనపడుతున్నాయి. దీంతో పాటు మంచి ధనయోగం కూడా మీకు కనపడుతుంది. అయితే ఈ ధనయోగం రావడానికి కొంచెం టైం పడుతుంది. ఈ వారం మీకు పాజిటివ్ రిజల్ట్స్ అలా ఏంటి అని అంటే చాలా విషయాలలో సర్దుకుపోవటం, అనేక రకాల విషయాలలో సర్దుకుపోతూ ఉంటారు. వృత్తిపరంగా అనుకుందాం, వ్యాపార పరంగా అనుకుందాం, కుటుంబ పరంగా అనుకుందాం, సంతానంతో అనుకుందాము. అలాగే ఏ విషయం వచ్చినా కూడా దీన్ని మేము సాల్వ్ చేయగలము అనే ఒక మంచి పాజిటివ్ థాట్ అనేది కూడా మీలో ఉంటుందని మనం చెప్పుకోవచ్చు. కొంచెం ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోవాలండి. పనులు మాత్రం చాలా బాగా పూర్తి చేసేందుకు మీరు ఎక్కువగా ప్రయత్నం చేస్తారు. అలాగే పనులు పూర్తి కూడా చేస్తారు. కాబట్టి ఇక్కడ మెయిన్గా కాంప్రమైజింగ్ మూడ్ అయితే కనపడుతుంది. అలాగే కొంచెం పొట్టకి సంబంధించిన జాగ్రత్తలు ఖచ్చితంగా ఈ వారం మీరు తీసుకోవాలి. కొంచెం మందులు అవి వాడే అవకాశం ఉంటుంది. ప్రయాణాలు చేసేటప్పుడు జాగ్రత్త వహించండి. కాబట్టి ఈ ధనురాశి వారు కూడా ఈ మాసం అంతా కూడా సూర్యారాధన తప్పనిసరిగా చేయాలి. ముఖ్యంగా మీరు సూర్యారాధన ఎంత బాగా చేస్తారో అంత బాగా మీకు విశేషమైన పుణ్యఫలం అన్నమాట, విశేషమైన ఫలితాలు మీకు లభించేందుకు అవకాశాలు ఉంటాయి. ఇంకా మనం మకర రాశి వారికి చూద్దాం. మకర రాశి వారికి కనుక మనం చూసుకున్నాము అని అంటే మకర రాశి వారికి కూడా ఈ వారం సరే చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అనేవి సహజంగా ఉన్నాయి. ముఖ్యంగా వీరికి సంతానం గురించిన ఆలోచన విపరీతంగా ఉండబోతోంది. వారి యొక్క కంఫర్ట్ గురించి, వారి యొక్క ఎడ్యుకేషన్ గురించి, వారి యొక్క ఎగ్జామ్స్ గురించి, వారి యొక్క సెటిల్మెంట్ గురించి, వారు ఎక్కడికైనా స్థాన చలనం ఉంటే వాటి గురించి, వారి వివాహం గురించి, ఇలాగ అనేక విషయాలు అనమాట. అంటే మెయిన్గా ఈ విషయాల మీద ఎక్కువ ఫోకస్ ఉంటుంది. దీంతో పాటు ఇన్వెస్ట్మెంట్స్ చేయటం, షేర్ మార్కెట్స్ కానీ లేకపోతే ఇలాంటి వాటి మీద ఇన్వెస్ట్మెంట్స్ చేయటం, వీటి గురించిన ఆలోచన కూడా మీరు అధిక శాతం చేస్తూ ఉంటారు. ఈ వారం అంతా కూడా ఆలోచన మీదే ఉంటుందండి. ఎక్కడా కూడా మనకి ప్రాక్టికాలిటీ కనిపించట్లేదు, అన్ని ఆలోచనలోనే ఉన్నాయి. అంటే అన్నీ కూడా ఆలోచన ఈ వారం అంతా మనం ఒక్కొక్కసారి చూడండి మంచిగా ఆలోచించి డెసిషన్ తీసుకుందాం అనుకుంటాం. కాబట్టి అది మీకు ఈ వారం అంతా ఉండబోతుంది. ఆర్థికంగా కొంత పర్వాలేదని చెప్పచ్చు. ఆరోగ్యానికి సంబంధించి జాగ్రత్తలు తీసుకోవాల్సిందే. అలాగే వృత్తి వ్యాపారాలు చేస్తున్న వారికి 22వ తారీఖు తర్వాత నుంచి కొంత అనుకూలత మాత్రం ఉండబోతుంది. కాబట్టి ఇక్కడ మెయిన్గా వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారికి కొంత అనుకూలత ఉంటుంది. అలాగే ఖర్చులు విపరీతంగా కనపడుతున్నాయి. ప్రయాణాలు చేసే అవకాశాలు వీళ్ళకు కూడా ఉన్నాయి. ఆరోగ్యానికి సంబంధించి జాగ్రత్తలు తప్పనిసరిగా తీసుకోవాలి. అలాగే ఆర్థిక విషయాలలో ఎక్కువగా ఇతరుల మీద ఆధారపడటం అనేది కనపడుతోంది. ఇది 22వ తారీఖు తర్వాత నుంచి ఉంటుంది. ఎవరైనా సహాయం చేయాలనో, లేకపోతే రుణాలు తెచ్చుకోవాలనో, లేకపోతే ఎవరైనా ఇస్తే తీసుకుందామనో, ఇలా ఏదైనా ఆలోచన ఉండొచ్చు. కాబట్టి ఏంటంటే బేసిక్గా ఆర్థికపరమైన విషయాలలో కొంచెం మార్పు ఉంది. But this is mainly loan basis అనమాట. ఎవరైనా మీకు ఆ సమయానికి సహాయం చేసేందుకు అవకాశాలు ఉన్నాయి. ఆరోగ్యం అనేది మనం ఇక్కడ ప్రధానంగా చెప్పుకుంటున్నాం. ముఖ్యంగా వాహనాలకి సంబంధించి జాగ్రత్త అనేది అవసరము. కాబట్టి ఇది కొంచెం గమనించుకోండి. ఇంకా మనం కుంభరాశి వారికి చూద్దాం. కుంభరాశి వారికి కనుక మనం చూసాము అని అంటే కుంభరాశి వారికి అనుకూలతతోటే మొదలవుతోంది. ముఖ్యంగా ఉద్యోగస్తులకి, వ్యాపారస్తులకి చాలా అనుకూలంగా ఉండబోతోంది. అలాగే ఇక్కడ దీంతో పాటు ఆర్థికమైన అనుకూలత ఉంది. సంతానానికి సంబంధించి కూడా కొంత అనుకూలత అనేది కనపడుతోంది. అలాగే చేసే ప్రతి పనిలోనూ కూడా చక్కటి విజయం అనేది కనపడుతోంది. శత్రువులు అధికంగా ఉండే అవకాశాలు కనపడుతున్నాయి. ఆర్థిక పరమైన విషయాలలో మీరు తీసుకుంటున్న జాగ్రత్తలు మీకు సమయానుకూలంగా అనుకూలంగా ఉండబోతున్నాయి. వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారికి ఈ వారం చాలా చాలా అనుకూలంగా ఉంది. ఇక్కడ పెళ్లి చూపులు అనుకోండి, వివాహం అనుకోండి, అత్తగారి ఇళ్ళకి వెళ్ళటం అనుకోండి, ఇలాంటివన్నీ కూడా మీకు బాగుండబోతున్నాయి. అలాగే కొత్త వ్యక్తుల్ని కలిసే అవకాశాలు ఉన్నాయి, బంధుమిత్రుల్ని కలిసే అవకాశాలు ఉన్నాయి, కుటుంబ సభ్యుల్ని కలిసే అవకాశాలు ఉన్నాయి. అలాగే కొంచెం ప్రయాణాలు అవి చేసే అవకాశాలు ఉన్నాయి. వీటితో పాటు తీర్థయాత్రలకు వెళ్ళే అవకాశాలు కూడా కనపడుతున్నాయి. కాబట్టి మీకు ముఖ్యంగా తీర్థయాత్రలకి వాటికి వెళ్ళే అవకాశం ఉంది గనక పౌర్ణమి రేపు ఎట్లానో రథసప్తమి రోజు అందరం సూర్య భగవాను ఆరాధిస్తాము. దీంతో పాటు మీరు సముద్ర స్నానం, ముఖ్యంగా పౌర్ణమి రోజు సముద్ర స్నానం కానీ నదీ స్నానం కానీ చేసేందుకు ప్రయత్నం చేయండి. అలాగే ఇక్కడ మీరు వస్త్రదానం కానీ అన్నదానం కానీ నువ్వులు దానం ఇవ్వటం కానీ చేసేందుకు ప్రయత్నం చేయండి. పెద్దవారికి మీరు గనక, అంటే మీ కుటుంబంలో పెద్దవారు ఎవరైతే ఉంటారో, కాలం చేసిన వారు ఎవరైతే ఉంటారో వారికి మీరు ఏదైనా వారి పేరు మీద ఏదైనా దానం కనుక చేస్తే అది మీకు అనేక రకాల దోషాలను తొలగిస్తుంది. ఇంకా చివరిగా మనం మీనరాశి వారికి చూద్దాం. ఆర్థికమైన అనుకూలతతోటే మొదలవుతుంది, బట్ ఆరోగ్యపరంగా ఇబ్బందులు కనపడుతున్నాయి. అలాగే ఎప్పటి నుంచో పెండింగ్ ఉన్న కోర్టు కేసులు ఏవైతే ఉంటాయో వాటి గురించిన ఆలోచన అనేది కనపడుతుంది. అలాగే వాటి గురించి ఆలోచనతో పాటు కోర్టుకు వెళ్లాల్సిన పరిస్థితులు, పోలీసుల్ని కలవాల్సిన పరిస్థితులు, సమాధానం చెప్పుకోవాల్సిన పరిస్థితులు కూడా కనపడుతున్నాయి. ఏ పని చేసినా కూడా విశేషంగా అంటే ఎక్కువ కష్టపడాల్సి వస్తూ ఉంటుంది, ఎక్కువ శ్రమ పడాల్సి వస్తూ ఉంటుంది. ప్రతి పనిలోనూ కూడా ఆలస్యం విపరీతంగా అవుతూ ఉంటుంది. ముఖ్యంగా ఎప్పుడైనా సరే మనకి కొన్ని గ్రహాలు కొంచెం అటు ఇటు అవుతున్నప్పుడు ఏమవుతుంటుందంటే, ఎప్పుడో ఒక ఏడాది క్రితమో రెండేళ్ల క్రితమో ఏదో ఒక కేసో ఏదో ఒక విషయం గురించో మనం ఎక్కడో అక్కడ చిన్న ప్రాబ్లం ఉందనో ఏదైనా మనం ఫైల్ చేస్తే కోర్టులో అది మీకు పాజిటివ్గా వచ్చినట్టు వచ్చినా మీకు అందులో కూడా ఏదో ఒక లిటిగేషన్ కానీ అందులో ఏదో ఒక తిరకాసు కానీ ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి ఇక్కడ పాజిటివ్గా ఉందా నెగిటివ్గా ఉందా అనేది పక్కన పెడితే కోర్టు సంబంధమైన విషయాలు మాత్రం ఇంకా మిమ్మల్ని తికమకకి గురి చేస్తూ ఉంటాయనే చెప్పాలి. అలాగే భూ సంబంధమైన వ్యవహారాలు కానీ, ఇంటికి సంబంధించిన విషయాలు కానీ, ఇలాంటి వాటికి సంబంధించి చేస్తున్న ప్రయత్నాలు అవి కూడా కోర్టు పరంగా ఉండే విషయాలు ఇవన్నీ కూడా పెండింగ్ పడబోతున్నాయి. ఇవన్నీ కూడా అంత పాజిటివ్ రిజల్ట్స్ ఏవి కూడా మీకు ఇవ్వడం లేదు. తర్వాత ఖర్చు అయితే ఎలానో విపరీతంగా ఉంది. అలాగే సమయానుకూలంగా మీకు ఆర్థికంగా అనుకూలత ఉంటే బాగుందన్న ఆలోచన కనపడుతుంది. రేపు నాకు గడవాలి, రేపు నాకు ఇంత ఖర్చు ఉంది, రేపు ఈ ఖర్చుకి తగినట్టుగా నా చేతికి డబ్బులు వస్తే చాలు అన్న ఆలోచన ఎక్కువగా ఉండబోతుంది అనమాట. కాబట్టి ఇదంతా కూడా కొంచెం మీకు ఇబ్బందికరంగానే ఉంటుంది. అలాగే ప్రతి చోట కూడా సమాధానం చెప్పాల్సిన పరిస్థితి కనపడుతూ ఉంటుంది. కాబట్టి వారం అయితే అంత అనుకూలంగా లేదండి. అలాగే ఉద్యోగ వ్యాపారస్తులకి కూడా చాలా చాలా నార్మల్గా ఉంది. చెప్పాను కదా, ఎక్కువ కష్టపడాలి, ఎక్కువగా తిరగాలి, ఎక్కువగా పనిచేయాలి. మీరు పనిచేద్దామన్నా అక్కడ పని ఉండదు ఉద్యోగస్తులకైతే. వ్యాపారస్తులకైతే పని అనేది లేకపోయినా కూడా ముందర ఉన్న విషయాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మీకు కొంచెం చికాకును తెప్పిస్తుంటాయి. ఇవి మనకొద్దు, ఇది తర్వాత ఎప్పుడో చూసుకుందాంలే, ఎప్పుడో ఇది సాల్వ్ చేసుకుందాంలే అనుకుంటున్న వారు ఎవరైతే ఉంటారో వారికి మాత్రం ఈ వారం ఈ విషయాలు కొంచెం చికాకుని తెప్పించబోతున్నాయి. కాబట్టి అలసట అనేది ఎక్కువగా ఉంది. అలాగే ఆరోగ్యం అనేది ఖచ్చితంగా చూసుకోవాలి. మీరు కూడా సంతానానికి సంబంధించి చాలా వారి ఎడ్యుకేషన్ గురించి, వారి యొక్క సెటిల్మెంట్ గురించి ఆలోచన చేసే అవకాశాలు ఎక్కువ శాతం కనపడుతున్నాయి. కాబట్టి ఓవరాల్గా ఈ వారం కొంచెం మీనరాశి వారికి మాత్రం ప్రతికూలంగా ఉందని మనం చెప్పుకుంటున్నాము. అయితే మీనరాశి వారు కూడా సూర్యారాధన చేయటం అనేది వీరికి విశేషమైన ఫలితాన్ని ఇస్తుంది. దీంతో పాటు తప్పనిసరిగా దాన ధర్మాలు చేసేందుకు ప్రయత్నం చేయండి. కుదిరితే సత్యనారాయణ స్వామి వ్రతం కూడా చేసుకునే ప్రయత్నం చేయండి. ఇది కూడా చాలా మంచి ఫలితాలు ఇస్తుందండి. మీరు ఎంత బాగా స్వామివారి ఆరాధన చేస్తారో అంత మంచి ఫలితాలు ఉంటాయి. ఇవి ద్వాదశ రాశుల వారి ఫలితాలు. శుభం.